హాయ్ జై భీమ్ మిత్రులారా, ఈరోజు ఈ పంజాగుట్టలోని మన యొక్క praveen ips అనే మూవీ చూడడానికని ఈ పంజాగుట్ట మాల్ నెక్స్ట్ గ్యాలరీకి రావడం జరిగింది. ఈరోజు ప్రీమియర్ షో చాలా అద్భుతంగా మొత్తం హాలు కిక్కిరిసిపోయింది. పూర్తిగా ఐపీఎస్ ప్రవీణ్ గారి యొక్క అభిమానులే కాకుండా మాల్లో షాపింగ్కి వచ్చిన వాళ్ళు కూడా చాలామంది, సార్ని అభిమానించే వాళ్ళు కూడా థియేటర్లో చాలా జనాలు ఉండడం వల్ల ఈ మూవీ చూస్తున్నంతసేపు చాలా రసవత్తంగా, చాలా అద్భుతంగా, అంటే ఒక మూవీ చూస్తున్నామన్న భావన కాకుండా మనము ఈరోజు ప్రజలలో జరుగుతున్న వాస్తవాలు తెలుసుకోవడానికి ఒక నిజ నిర్ధారణకు ఏ విధంగా అవకాశం కలుగుతుందనే దాంట్లో మనము ఈ థియేటర్లో కూర్చున్నట్టు కనిపిస్తుంది ప్రజలందరికీ కూడా. అద్భుతంగా ఫస్ట్ హాఫ్లోనైతే rs praveen kumar సార్ గారు ఎంత కష్టాన్ని ఓర్చుకొని వారి జీవితంలో వారు అంచెలంచెలుగా వారు ఈ స్థాయికి ఎదగారనేది కనులకు కట్టినట్టు, అంటే వారి ముందు జరుగుతున్నట్టు, లైవ్లో జరుగుతున్నట్టు చూపించడం అనేది నిజంగా దర్శకుడికి, అలాగే ఈ పిక్చర్ యొక్క ప్రతి యూనిట్లో పనిచేసిన ప్రతి ఒక్కరికి కూడా హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే అంత చూపించే అవకాశం అనేది కేవలము ఈ మూవీ ద్వారా మాత్రమే మనకు సార్ని దగ్గరగా తెలుసుకోవడానికి ఆస్కారం కలిగింది. వన్స్ అగైన్ thanks. ఎందుకంటే ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది సారు ఏ ఉద్దేశంతో రాజకీయాలకు వచ్చాడనేది. ఈ రాజకీయాలకు రావడానికి ఆయన ప్రజలకు ఏమి చేయాలనేది ఈ యొక్క మూవీ ద్వారా ప్రజలలోకి తీసుకెళ్లే ప్రయత్నం ఏదైతే ఉందో అది వందకు వంద శాతం సక్సెస్ అయిందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే మూవీలో క్లియర్గా వారి యొక్క ఇంటర్నల్లో ఎంతో ఆయన జీవితాంతం ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశం ఏదైతే ఉందో ఇప్పటి వరకు ప్రజలలోకి కొన్ని వేలాది గ్రామాలు వారు తిరిగి ప్రజలకు ఏమి అందించాలని చెప్పారో ఈ మూవీ ద్వారా తెలియని ప్రజలకు కూడా అందించే ప్రయత్నం ఏదైతే చేశారో అది ఖచ్చితంగా రేపు రాబోయే రోజులలో ప్రతి ఒక్కరికి చేరుతుందని ఈ మూవీ థియేటర్లలోనే కాదు సోషల్ మీడియాలో కూడా ఒక సంచలనం సృష్టించబోతుంది. ఖచ్చితంగా doctor R S praveen kumar sir గారికి ఈ మూవీ ద్వారా రేపు రాబోయే రోజులలో ప్రజలకు మరింత దగ్గరయ్యే అవకాశం అనేది ఈ యొక్క దర్శకుడు, ఈ యూనిట్కి అందరికి కూడా చాలా చాలా కృతజ్ఞత. వీరు చూపించిన విధానం కూడా చాలా గొప్పగా అతి అతి తక్కువ సమయం, నాకు తెలిసి ఖచ్చితంగా ఈ పిక్చరు రెండో పార్ట్ కూడా వస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే వీరి యొక్క రాజకీయంగా ఏదైతే స్ట్రగుల్ ఎంత గొప్పగా అద్భుతంగా వీరు పోటీ చేసే విధానం కానివ్వండి, లేదా బహెన్ కుమారి మాయావతి గారి వీరి పైన పెట్టుకున్నటువంటి విశ్వాసం కానివ్వండి, వీరి పైన ఉన్నటువంటి నమ్మకాన్ని కానివ్వండి, రాబోయే భవిష్యత్తులో బహుజన రాజ్యాన్ని సాధించడానికి వీరు చేసే ఎలాంటి చాణక్య నీతితో ముందుకెళ్తున్నాడు అనే దాన్ని రాబోయే రోజులలో ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. అది రెండో భాగంలో ఖచ్చితంగా ప్రజల ముందుకు ఉంచాలని ఈ యొక్క మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భారత్.